హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఓల్డ్ అంటే ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళకి 85 సంవత్సరాలు ఉన్న అవ్వకి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా 2x2 ముక్క బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు మనకి. ఓపెన్ వచ్చేసి ఆపోజిట్లో పెట్టుకొని ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్కు ఉండేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆది కొలత బ్లౌజ్ ప్రకారంగా మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను సంక జాయింట్ దగ్గర నుంచి సంక జాయింట్కి కొలుచుకున్నాను. ఇక్కడ 21 ఇంచెస్ అనేది వచ్చిందండి. డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకుంటే 21 అంటే మనకి డబల్ చేసుకుంటే 21కి డబల్ చేసుకున్నాం అనుకో మనకి మొత్తం కొలతలు అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత వచ్చింది, 42 ఇంచెస్ బ్లౌజ్ సైజ్ అన్నమాట. ఇది పొడవు వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు 14.5 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ మీకు అర్థం అవ్వడానికి క్లియర్గా నేను ఇక్కడ రాస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు ఈ 42 సైజులో మనం నాలుగో భాగము కొలుచుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ పీస్ అనేది ఫోల్డింగ్ మీద పెట్టేసుకున్న తర్వాత ఇలా 42 ఇంచులకి అంటే ఏ సైజ్ వాళ్ళకైనా సరే మనకి సంక జాయింట్ నుంచి సంక జాయింట్కి కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చిందో దానికి నాలుగో భాగం అనేది చేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచులు వచ్చింది. 14.5 ఇంచులకి ఒక మార్కింగు, అలాగే పైకి ఒక హాఫ్ ఇంచు మనకి షోల్డర్ జాయింట్ ఖర్చు కోసం కావాలి కాబట్టిగా హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా స్క్వేర్ బాక్స్ అనేది డ్రా చేసుకున్నాను. ఈ నెక్ కోసం 2.5 ఇంచులు, షోల్డర్ కోసం 3 ఇంచులకి తీసుకొని ఈ విధంగా ఫస్ట్ నేను 6.5 ఇంచులకి మార్కింగ్ చేశానండి. వాళ్ళ బ్లౌజ్ చూస్తుంటే అంటే మనకి సైడ్ జాయింట్ ఖర్చు అనేది చాలా పైకి ఉంది. దాన్ని ఒకసారి చెక్ చేసుకుందామని ఈ విధంగా చెక్ చేశాను. మీరు మార్కింగ్ వేసిన తర్వాత మీకు రాంగ్ వస్తే ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ నుంచి 5.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. అంటే మనకి పొడవు అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్ నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ హ్యాండ్ డౌన్ అనేది షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ నెక్ వచ్చేసి హై నెక్ లాగానే ఉంది పైకి. అంటే ఏజీ మనిషి ఎట్లా వేసుకుంటారో తెలుసు కదా. స్ట్రైట్ కటింగ్ బ్లౌజు, ఈ నెక్ పైకి ఉంది కాబట్టి 9.5 ఇంచులు ఉంది. 9.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఈ బ్యాక్ నెక్ అనేది షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్గా మార్కింగ్ అనేది చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్ అంటే ఖర్చు ఫిట్టింగ్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుంచి మనకి ఎంత వచ్చిందో దాంట్లో సగానికి మనం ఇలా సెంటర్ పాయింట్ డాట్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి నాకు క్లాత్ సమానంగా రాలేదని నేను ఇక్కడ చిన్నగా మార్కింగ్ అనేది చేశాను, అది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ చేసినట్లుగా కటింగ్ అనేది చేస్తున్నాను, చూసేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైతే చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు కట్ చేయాల్సింది హ్యాండ్ కటింగు. ఈ హ్యాండ్ వచ్చేసి ఫోల్డింగ్ మీద ఉంది, దీనికి మళ్ళీ 4 ఫోల్డింగ్ మీద పెట్టేసుకోవాలి. కింద మనకి సమానంగా ఉందా లేదా ఎడ్జ్ అనేది చూసుకోవాలి. ఇలా సమానంగా ఉందనుకో తర్వాత 2 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎందుకు చేసుకున్నామంటే మనకి బ్లౌజు హేమింగ్ కోసం, హ్యాండ్ హేమింగ్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలి. హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజు మనకి ఎక్కడికి వచ్చిందో కరెక్ట్గా అక్కడికి మార్కింగ్ చేసుకొని ఈ హ్యాండ్ ఈ విధంగా సాగదీయకుండా ఈ విధంగా సమానంగా పెట్టేసుకొని ఇక్కడ ఈ చెంక భాగం దగ్గర కూడా మనకి పొడవు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ అనేది చేసుకొని ఈ హ్యాండ్ని మనం ఇక్కడ ఎలా ఉందో అదే విధంగా ఈ హ్యాండ్ని తీసేయాలి, మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసుకున్నట్లుగా కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇలా సెంటర్ పాయింట్కి ఒక టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ లోతుని మార్కింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక పావు ఇంచు మందం మార్కింగ్ అనేది చేసుకొని ఇలా డ్రాయింగ్ అనేది చేశాను. మళ్ళీ మీకు అర్థం అవ్వడానికి ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసుకున్నట్లుగా కటింగ్ అనేది చేసేయాలి. చూసారు కదా, ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలని గుర్తుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం హ్యాండ్ అలాగే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఈ కటింగ్ వచ్చేసి స్ట్రైట్ కటింగేనండి, ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే కాదు. మీరు ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర కింది భాగంలో ఇలా లాగి చూడండి, మీకు తెలుస్తుంది స్ట్రైటా లేదా క్రాస్ కటింగ్ అనేది అర్థమైపోతుంది. నేను ఇక్కడ స్ట్రైట్ కటింగే కాబట్టిగా ఇప్పుడు ఇక్కడ మనం చంక భాగం దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటూ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను, షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ చంక భాగం దగ్గరికి ఒక హాఫ్ ఇంచు, మనం వేసుకున్న మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్లో లోతు తీయడం వల్ల ఏంటంటే మనకి హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ సైడ్కి ముడతలు రాకుండా ఉంటుంది. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా సరే మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి మనం ఉక్సు పట్టి నుంచి కొలుచుకోవాలి. నెక్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా షేప్ అనేది రౌండ్ నెక్కే డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనే క్రాస్ పట్టి అనేది కట్ చేయాలి కాబట్టి ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్, అలాగే ఈ సైడ్ కూడా ఒక 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆది కొలత బ్లౌజ్ తీసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మర్చిపోకుండా మీరు డైరెక్ట్ అలాగనే కట్ చేయొద్దు, మీకు తక్కువగా పడుతుంది క్లాత్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ విధంగా మార్కింగ్ చేసామనుకో మనకి ఎంత డిఫరెంట్ వచ్చింది చూడండి పొడవు అనేది. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చాలా ఈజీగా చూపిస్తున్నాను, అర్థం అవ్వకపోతే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి 4 డాట్స్ ఉన్నాయండి. డాట్స్ మార్కింగు ఇప్పుడే చేస్తలేను, తర్వాత నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ మనకి క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టి కోసం నేను ఒక 12 ఇంచుల క్లాత్ అనేది తీసుకొని ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ నుంచి 3.5 ఇంచులకి తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ 4 ఇంచులకి, అలాగే ఈ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులకి, ఇక్కడ 3 ఇంచులు, ఇలా షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ వైపున 3.5 ఇంచులు, సెంటర్ పాయింట్కి 2.5, ఈ చివరికి సైడ్ జాయింట్ సైడ్కి 3 ఇంచులు. ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి.